హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఊరు వెళ్ళొచ్చానండి ఈరోజు. ఈరోజు నేను ఏం తెచ్చాననేది చూపిస్తాను. పట్టుకో umesh. మధ్యాహ్నం అయితే ఊరు వెళ్ళామండి ఈరోజు. ఊరు నుంచి మా చెట్టు ములక్కాయలు ఇంటికెళ్ళి మినపప్పులు అయిపోయినాయి కదా టిఫిన్ వేసుకోవడానికి, అందుకని మినపప్పు, ఇవేమో రేషన్ బియ్యం, ఇవి మినపప్పు, ఇంకా రేషన్ బియ్యం అండి. ఇవి అట్లు పోసుకోవడానికి మినపప్పు, రేషన్ బియ్యం తీసుకొచ్చాను. నేనైతే వెళ్ళి మినుములు ఇసురుకోను పప్పు తెచ్చుకున్నాను. అలానే గుడికి వెళ్ళానండి. ఫ్రైడే కదా, అమ్మవారి గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి నిమ్మకాయలు అయితే తీసుకొచ్చుకున్నాను ఇంటికి కట్టడానికి. ఇవన్నీ నేను ఇంటికి వెళ్ళి తీసుకొచ్చినాయి. తెచ్చినవి అయితే డబ్బాలో పోసేసుకుంటున్నానండి. వెంటనే పని అయిపోయింది. మళ్ళీ అక్కడ పెట్టానండి, మళ్ళీ రేపు పొద్దున్న పెట్టాల్సి వచ్చింది. ఈలోపు మా వారు వచ్చి తెచ్చినవి ఆడ పెట్టేది మనకి తిడతాడు, ఎందుకంత బాధ. రాగానే అయితే రేషన్ బియ్యం అండి, ఇవి కూడా డబ్బాలో పోసేసుకుంటున్నాను. ఏదైనా ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే స్టీల్ వాటిలో కంటే కూడా ప్లాస్టిక్ వాటిల్లోనే పురుగు పట్టట్లేదండి. అందుకని నేను ఎక్కువ ప్లాస్టిక్ డబ్బాల్లోనే పోస్తున్నాను. మేము ఒక్కళ్ళమే తినమండి, మా ఇంటి పక్కన వాళ్ళకి అందరికీ తలా రెండు ఇచ్చిన తర్వాతే మేమైతే తింటాను. నాకు అదొక అలవాటు అయిపోయింది. ఏదన్నా తలకు రెండు ఇచ్చేసేసి, మన చెట్టుని కాసినాయి కదా, కొనుక్కొచ్చినాయి కాదు కాబట్టి తలకు రెండు తలకు మూడు అట్లా ఇచ్చేసి అయితే కదమై మేము తింటాం. ఎక్కువగా నేను ములక్కాయ వాడుతూ ఉంటాను, ప్రతి దాంట్లో ములక్కాయ వేస్తున్నాను. మా చెట్టు లేనప్పుడైతే ఒక్క
చెట్టును లేనప్పుడు ఒకటి కూడా కొననండి. వీడప్పుడైనా సరే మునక్కాయలు తినాలనిపించినా కొనుక్కోము. ఎందుకంటే నాలుగు రోజులు పోతే చెట్టును పడతాయి కదా అని చెప్పి ఇంక ఇంటి దగ్గర వాళ్ళు అటు ఇటు కోసుకుంటుంటారని చాలా ఉన్నాయి. ఇంకా నేనైతే కోయలేదు, కొద్దిగా కోసుకొచ్చాను. ఇంటి దగ్గర వాళ్ళకి కూడా ఇక్కడ తలకు రెండు ఇవ్వచ్చు అని చెప్పి అయితే తీసుకొచ్చాను.
నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, నేనైతే ఊరెళ్ళి వచ్చానండి. ఊరెళ్ళి అయితే ములక్కాయలు, మినపప్పు కూడా లేవు కదా, మినపప్పు రేషన్ బియ్యం అయితే తీసుకొచ్చుకున్నానండి. Okay friends, bye. ఎండకి వెళ్ళి వచ్చేసరికి వడదెబ్బ అయితే తగిలిందండి.